డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ జగన్ పాలనపై జిల్లా స్థాయి మహిళా సదస్సు మహిళా అధ్యక్షురాలు హితకారిణి సమాజ్ చైర్మన్ కాశీబాల మునికుమారి ఆధ్వర్యంలో ముమ్మిడివరం వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు, శాసనమండలి సభ్యురాలు వరుదు కళ్యాణి హాజరయ్యారు. ఆమె మాట్లాడుతూ గతంలో ఏ ప్రభుత్వం లేని విధంగా ఈ ప్రభుత్వంలో మహిళలకు ఎన్నో అవకాశాలు వచ్చాయని తెలిపారు. అమ్మఒడి దగ్గర నుండి ఇళ్ల స్థలాల వరకు, అదేవిధంగా ఇల్లు కట్టించే విధంగా ఈ ప్రభుత్వం అన్ని పథకాలు మహిళలకు అందించిందనే విషయాన్ని గుర్తు చేశారు. సుమారు పది లక్షల కోట్ల ప్రభుత్వం అందించిందని, మహిళలే మహారాణులు అనే విధంగా జగన్ సర్కార్ మహిళలకు పథకాలు అందించారని ఆమె పేర్కొన్నారు.
జగనన్న కల్పించారు, అంత గౌరవాన్ని మహిళలకి ఇచ్చారు. అసలు మహిళలను చూసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా మంది మగవాళ్ళు మేమెందుకు మహిళగా పుట్టలేదు జగనన్న ప్రభుత్వంలో, మేము కూడా అధికారాన్ని అయితేనే, పదవులను అయితేనే, పనులను అయితేనే, అలాగే సంక్షేమ పథకాల్లో అయితేనే లబ్ధిదారులుగా ఉందుం కదా అని ఫీల్ అయ్యే పరిస్థితిని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు. అలాగే మహిళల రక్షణకు కూడా పెద్దపీట వేసి దిశ చట్టం, దిశ యాప్ లాంటివి తీసుకొచ్చారు. అసలు దిశ యాప్ అనేది నాతో సహా మా ఫోన్లో దిశ యాప్ మేము డౌన్లోడ్ చేసుకొని ఉన్నాం. ఎందుకంటే అఘాయిత్యం చేయడానికో అల్లరి పెట్టడానికో వస్తే ఫోన్ చేసిన పది నిమిషాల్లో పోలీసులు వచ్చి రక్షిస్తారు. కాబట్టి అంత గొప్ప దిశ యాప్ని ఐడెంటిఫై చేసి ఆంధ్ర రాష్ట్రంలోని మహిళలకి ఇచ్చారు జగనన్న. కాబట్టి జగనన్న నాయకత్వంలో, జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్న ఈ రాష్ట్రంలో మహిళలందరూ కూడా చాలా గౌరవంగా బ్రతుకుతున్నారు, చాలా రక్షణతో బ్రతుకు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఏడు నియోజకవర్గాల్లో ఒక నియోజకవర్గం మహిళలకు ఇచ్చే అవకాశం ఉందంటారా మేడం?
అది పెద్దోళ్ళు నిర్ణయం తీసుకుంటారండి. ఖచ్చితంగా అది అధిష్టానము జగనన్న నిర్ణయం తీసుకుంటారు.